ఇంతకాలం వాడుకలో గూగుల్ కీబోర్డ్కి భిన్నంగా google indic keyboard అని చెప్పేసి భారతీయ అవసరాల కోసం కొత్త అప్లికేషన్ని గూగుల్ రిలీజ్ చేయడం జరిగింది. సో గూగుల్ ఇండిక్ కీబోర్డ్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాన్ని డిఫాల్ట్ కీబోర్డ్గా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ ఇన్పుట్ లాంగ్వేజ్ అనే దాని దగ్గర మనం తెలుగుని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ నేను తెలుగు అండ్ ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. వన్స్ తెలుగుని సెలెక్ట్ చేసుకున్న తర్వాత తెలుగు టైపింగ్ ఎంత ఈజీని ఇప్పుడు మీరు ప్రాక్టికల్ చూడండి. ఇక్కడ తెలుగు ఇంగ్లీషు రెండు కీబోర్డ్స్కి చేంజ్ అవ్వడానికి మనకి ఆప్షన్స్ ప్రొవైడ్ చేయబడ్డాయి. తెలుగుని సెలెక్ట్ చేసుకున్నాక చూశారు కదా ఎంత ఫాస్ట్గా నేను టైప్ చేయడం జరిగిందో. సో ఇలాగా సింపుల్గా చాలా ఫాస్ట్గా టైప్ చేయాలంటే కనుక మనకే ఈ పర్టికులర్ కీబోర్డ్ యూస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ మనకు ఆప్షన్స్లో కూడా ఏదన్నా మిస్టేక్ టైప్ చేసినా కూడా రకరకాల వర్డ్స్కు మీనింగ్ దగ్గరకు ఉండే రకరకాల ఆప్షన్స్ మనకు అందుబాటులో ఉంటాయి, ప్రిడిక్షన్స్. సో డెఫినెట్గా ఇప్పుడున్న అన్ని కీబోర్డ్స్ కన్నా కానీ ఇది మనకే ఫొనెటిక్ తెలుగు కీబోర్డ్స్లో ఇది బెస్ట్ కీబోర్డ్గా కన్సిడర్ చేయొచ్చు.